గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు గారికి, మరి కార్యక్రమం ముఖ్య వచ్చినటువంటి మాజీ సర్పంచ్ వర్యులు శ్రీమతి సివి లత మేడం గారికి, కె రాంబాబు గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు హేమాద్రి గారికి, వసూలు గారికి, గౌరవనీయులు పెద్దలు డాక్టర్ సి అశోక్ కుమార్ గారికి, అదే కిషోర్ గౌడ్ గారికి, కమ్యూనిస్ట్ నాయకులు రాజు గారికి, మరి వచ్చినటువంటి సచివాలయ సిబ్బంది, వార్డు మెంబర్లు, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరు కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
తర్వాత నాకు వాట్సాప్ పెట్టు. ఓకే. వాట్సాప్ పెట్టాను నాకు.
మరి కార్యక్రమాన్ని ముందుగా జెండావిష్కరణతో మొదలుపెట్టుకుందాం. జెండావిష్కరణ కార్యక్రమాన్ని మన యుఓడి మంజుల మేడం గారిని జెండావిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. సాల్యూట్. ఆర్డర్.
7వ గణతంత్ర దినోత్సవానికి హాజరైన మన గౌరవ సర్పంచ్ భాగ్యరత్న గారికి, మాజీ సర్పంచ్ లతమ్మ గారికి, హేమాద్రి అన్నకు, రాంబాబు అన్నకు, మిగతా ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా సచివాలయం సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది, విలేకరులందరికీ నా నమస్కారాలు. మనం జాతి, కులము, మతము వేరు వేరు అయినా కూడా మనమంతా భారతీయులము. మనకు రెండు పండుగలు ఉన్నాయి. అవి స్వాతంత్ర దినోత్సవం ఒకటి, గణతంత్ర దినోత్సవం ఒకటి జరుపుకుంటాము. మనకు స్వాతంత్రం వచ్చింది కానీ సంపూర్ణ స్వాతంత్రము ఈ రిపబ్లిక్ గణతంత్ర దినోత్సవం నాడే వచ్చింది కాబట్టి ఈ దినాన్ని జరుపుకుంటున్నాము. అందరికీ మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వచ్చినటువంటి గౌరవనీయురాలు మాజీ సర్పంచ్ వర్యులు శ్రీ లత మేడం గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
అటువంటి గౌరవనీయులు యూఆర్డి మేడం గారికి, అలాగే సర్పంచ్ భాగ్యరత్న గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, వార్డు మెంబర్లకు, సచివాలయ సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరికీ తెలిసిందే, 1947లో స్వాతంత్రం వచ్చిన 1950 జనవరి 26వ తేదీ మనకు రాజ్యాంగం అమలులోకి వచ్చి మనకు ఆ రోజటి నుంచి సంపూర్ణ ప్రజాస్వామ్య దేశంగా, గణతంత్ర దేశంగా ఈరోజు బ్రిటిష్ వారి చట్టాలు రద్దు చేసి మన భారతీయ చట్టం అమలులోకి వచ్చిన దినం ఈరోజు. అలాగే మనందరం కూడా మేడం గారు చెప్పినట్టు రెండే పండుగలు మనకు దేశం మొత్తం మీద అన్ని కులాలకు మతాలకు అతీతంగా జరుపుకునే పండగలు. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండు గణతంత్ర దినోత్సవం. కాబట్టి మనందరం కూడా ఇలాగే మతాలకు కులాలకు అతీతంగా ఉండి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కోడుమూరు ఈవాటి మేడం గారికి, అలాగే మన కోడుమూరు గ్రామ పంచాయతీ భాగ్యరత్నమ్మ గారికి, అలాగే లతమ్మ గారికి, రాంబాబన్న గారికి, ఎమటన్న గారికి, డాక్టర్ అశోక్ సార్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి అధికారులకి, నాయకులకి మా సిపిఐ పార్టీ తరఫున మమ్మల్ని ఆహ్వానించినా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు దేశంలో మన స్వతంత్రం వచ్చింది, కానీ సజీవితనంగా స్వేచ్ఛ అనేది కూడు గుడ్డ ఈరోజు ఉందంటే ఆనాటి మహానుభావులు మన స్వతంత్రం కోసం పోరాడి మనకి ఈరోజు ఈ స్వేచ్ఛ ఉందంటే, మేడం గారు చెప్పినట్టు పండగ ఉందంటే మన ఇండియాలో ఘనమైన పండగ అంటే ఈరోజే. ప్రతి ఒక్క ఇంటి పైన మన జెండా, జాతీయ జెండా ఎగిరేసిన వాటికే ఆ రోజు పండగ మనకు వచ్చింది. కానీ ఈరోజు పాలకులు, కేంద్ర ప్రభుత్వ పాలకులు కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా దాన్ని తుంగలో తొక్కుతూ చేస్తున్నారు. కాబట్టి అలాంటి శక్తులని అందరూ ఎదుర్కొన్నలా ఈ స్వతంత్ర దినాన్ని వచ్చిన వాడు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.
77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ చేసినటువంటి సర్పంచ్ భాగ్యరత్న గారికి, మా ఈరోజు మేడం మంజుల మేడం గారికి, ఎక్స్ సర్పంచ్ శ్రీరెడ్డి మేడం గారికి, ఎక్స్ సర్పంచ్ రాంబాబు గారికి, గ్రామ పెద్దలు, నాయకులు హేమంత్ రెడ్డి గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, గ్రామ పంచాయతీ సిబ్బందికి, క్లాప్ మిషన్ వాళ్ళకి, పత్రికా విలేకరులకు నా నమస్కారములు. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రూపొందించింది మన డాక్టర్ అంబేద్కర్ సారు. ఆయన కమిటీ మెంబర్ పెట్టి ఈరోజు అప్పచెప్పినాడు గవర్నమెంట్కి. కాబట్టి అన్ని చట్టాలు అమలు చేయడానికి ఈరోజు దినముగా మనము ఆచరిస్తున్నాము. ముఖ్యంగా మనకి అన్ని చట్టాల కన్నా నంబర్ 1 చట్టము పంచాయతీరాజ్ చట్టమే. ఈ పంచాయతీరాజ్ చట్టము ఉంది ప్రజలకి అన్ని సదుపాయాలు కల్పించేస్తుంది. ముఖ్యంగా జననం నుంచి మరణం వరకు మన గ్రామ పంచాయతీలోనే చేసుకుంటున్నాము. మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ భూముల విషయంలో కానీ, పోలీసులు లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ అట్లా ప్రతి ఒక్కటి ఎవరెవరు ఏ కార్యక్రమం చేయాలా, ఏ జీవోలు చేయాలా అనేది రాజ్యాంగం బాగా రచించినాడు. దాని ప్రకారం అందరూ అమలు చేస్తున్నారు. భారత రాజ్యాంగం చట్టం కాబట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you sir. Srilatha madam గారు, హేమాటి గారు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ మాధుర్ గారు, అదేవిధంగా పెద్దలు.
ఈరోజు ఈ 77వ గణతంత్ర దినోత్సవానికి ఇక్కడికి హాజరైనటువంటి ముఖ్య అతిథి ఈ వార్డు మేడం గారికి, గ్రామ సర్పంచ్ గారికి, లతమ్మ గారికి, రాంబాబు గారికి, మిగతా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, పత్రికా విలేకరులకు, సచివాలయ సిబ్బందికి, గ్రామ పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ పేరు పేరున 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది మనకు నిజంగా యువ మేడం గారు చెప్పినట్టుగా మనకున్నటువంటి అన్ని ముఖ్యమైన పండుగల్లో ఒకటి ఆగస్టు 15 స్వతంత్ర దినము, రెండవది ఈ గణతంత్ర దినోత్సవం జనవరి 26. అంటే మనకు 1947లో మనకు స్వాతంత్రం వచ్చినా కూడా మనకు రాజ్యాంగం అంటూ లేదు. అప్పుడంతా బ్రిటిష్ చట్టాలతోనే నడుస్తూ ఉన్నాయి. అప్పుడు అందరూ కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగం రచించవలసిందిగా కోరితే ఆయన 1950వ సంవత్సరం జనవరి 26కు కంప్లీట్గా రాజ్యాంగాన్ని లిఖించి మనకు చట్టంలోకి తీసుకురావడం అంటూ జరిగింది. కాబట్టి ముఖ్యమైన పండుగల్లో ఈ రెండు పండుగలు ప్రతి ఒక్క భారతీయుడు అంటే కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చేసుకోవాల్సినటువంటి పండుగలు ఈ రెండు మాత్రమే. మరి మనం కూడా మన వంతు కృషిగా మనం మన దేశానికి మనం చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని మనం నెరవేర్చుకుంటూ ముందుకు సాగాలని చెప్పనని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
77వ గణతంత్ర దినోత్సవానికి
దగ్గర దగ్గర పెట్టుకోండి మేడం.
డిప్యూటీ ఎంపీడీఓ గారికి, మాజీ సర్పంచ్లకు, గ్రామ పెద్దలకు, సచివాలయ సిబ్బందికి, గ్రామ పంచాయతీ కార్మికులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అదేవిధంగా చివరిగా
మాకు ఇంకా స్వాతంత్రం రాలే.
Ready, 1 2 3 go. చప్పట్లు. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మా ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్దలకు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి చివరిగా జాతీయ గీతంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. పాడండి. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా.
గంగా జల జల తరంగ తపసు జాగే తపసు సమ జాగే తపసు బంగారా
జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
నాయక జయ విధాత జయ హే జయ హే జయ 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 జయ.
జై హింద్.